అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ ఆశీర్వాదం అనేది దక్కబోతోంది. ఈ ఆశీర్వాదంతో మీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలలో ఇంకా మరెంతో సమస్యల్లో ఉండి బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ కష్టాల ఊబి నుంచి ఈ యొక్క స్త్రీ ఆశీర్వాదం అనేది మిమ్మల్ని బయటపడేస్తుంది. మరి కుంభరాశి వారి జీవితాన్ని మార్చబోయేటటువంటి ఆ స్త్రీ ఎవరు, అదేవిధంగా ఈ స్త్రీ యొక్క విషయాలు, అలాగే కుంభరాశి వారికి సంబంధించినటువంటి లక్షణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశి వారికి అధిపతి శనిదేవుడు. కాబట్టి ఈ రాశి వారికి ఎక్కువగా శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారిని ఖచ్చితంగా ఒక స్త్రీ ఆశీర్వాదం అయితే ఎంతో కాపాడుతుంది అనే చెప్పాలి. ఎందుకంటే ఈ సమయంలో కుంభరాశి వారి జాతకరీత్యా కొన్ని సమస్యలు ఉంటాయి. అలాగే వీళ్ళకి విపరీతమైన కష్టాలు, ముఖ్యంగా కెరియర్ కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, లేదా కుటుంబ పరంగా కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ ఈ కుంభరాశి వారికి చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఇక అపార్థాలు, విభేదాలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఈ స్త్రీ ఆశీర్వాదంతో ఆ స్త్రీ యొక్క గ్రహస్థితి కారణంగా కూడా ఆ గ్రహస్థితి కుంభరాశి వారి మీద ఎక్కువగా ప్రభావం చూపించడం వల్ల కుంభరాశి వారికి అదృష్టవంతమైన కాలంగా మారబోతోంది. అయితే ఉత్సాహంగా పనిచేసి వీరి యొక్క పనులను చేపడతారు. అంతేకాదండి, మీరు చేపట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి ఈ అదృష్టవంతమైన కాలం ఈ స్త్రీ ఆశీర్వాదం వల్లే కలుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి వరకు మీ ప్రతిభకు తగిన గుర్తింపు లేక బాధపడుతున్నట్లయితే ఈ క్షణం నుంచి మీకు ఈ స్త్రీ ఆశీర్వాదం వల్ల మీ యొక్క ప్రతిభకి కూడా తగినంత గుర్తింపు వస్తుంది. అంతేకాదు, ఆర్థిక అంశాలు కూడా అనుకూలంగా మారుతాయి. అనవసరమైన ప్రయాణాలు లేకుండా సంతోషంగా గడుపుతారు. మరి ఇంతకీ కుంభరాశి వారి జీవితంలో ఈ స్త్రీ ఎవరు అంటే వీరి యొక్క తోబుట్టువు. కుంభరాశి వారు మగవాళ్లైనా ఆడవాళ్లైనా కానివ్వండి, ఖచ్చితంగా వీళ్ళకి వీరి యొక్క తోబుట్టువు కారణంగా వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వల్ల వారి యొక్క గ్రహస్థితి కుంభరాశి వారి మీద విశేషంగా ఉంటుంది. ఈ కారణంగానే ఇప్పటి వరకు మీ మధ్య ఉన్నటువంటి అపార్థాలు, అగాధాలు, ఇంకా విభేదాల వల్ల మీరు బాధపడుతున్నా వాటన్నిటి నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యల నుంచి బాధపడుతున్నా అవన్నిటికీ కూడా మీరు ఇప్పుడు స్వస్తి చెప్పబోతున్నారు.
ఇంకా మీ కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. దాంతోపాటుగా కెరియర్ పరంగా కూడా ఇప్పటి వరకు మీరు ఎలాంటి లాభాలను చవిచూడక బాధపడుతున్నా కూడా ఈ యొక్క స్త్రీ కారణంగా, అంటే మీ తోబుట్టువు ఆశీర్వాదం కారణంగా ఖచ్చితంగా వీటినటి నుంచి మీరు బయటపడతారు. అంటే మీకు శుభ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ బంధుమిత్రులతో, ఇంకా మీ పై అధికారులతో కానివ్వండి, లేకపోతే ఇంకా మీ తోటి సన్నిహితులతో, ఇలా ఎంతో మందితో కూడా మీరు చక్కగా ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కలహాలకు మాత్రం ఈ సమయంలో మీరు అస్సలు తావివ్వకండి. మీకు ఎంత కోపం వచ్చినా సరే కాస్త మిమ్మల్ని మీరు ఇక సంశయించుకోవడానికి, ముఖ్యంగా మిమ్మల్ని మీరు ముఖ్యంగా ఓపికగా ఉండేలాగా ప్రవర్తించడానికి మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. అలా అయితేనే మీకు ఈ అదృష్టవంతమైన కాలం అనేది ముందుకు తీసుకెళ్తుంది. మీరు ఏమాత్రం ఆవేశపడి లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవలకి లేదంటే సమస్యలు క్రియేట్ చేసుకొని ఇంకా ఇంకా కష్టాల ఊబిలోకి దిగిపోకుండా మీరు చాలా ఆలోచనాపరమైనటువంటి శక్తితో, ఆలోచనలతో, మీ తెలివితేటలతో మీరు మీ జీవితాన్ని చక్కదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రారంభించబోయే పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకోండి. వైరాగ్య ధోరణి అనేది ఈ సమయంలో వస్తుంది. కాబట్టి మీరు కాస్త సమయాన్ని ఓపిక పట్టండి. మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది జరిగి తీరుతుంది. అంతేకాదు, ఇది మీకు పరీక్షా కాలం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. 1కి 10 సార్లు ఇది మీకు పరీక్షా కాలం. ఎందుకంటే మీ సహనాన్ని, ఇంకా మీ కోపాన్ని, ఇలా అన్ని రకాలుగా మీలో ఉన్నటువంటి భావాలను పరీక్షించే విధంగా మీ యొక్క గ్రహ స్థితిగతులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఇది మీకు పరీక్షా కాలంగా ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం మీ ధర్మాన్ని విడిచిపెట్టకుండా మీరు ధర్మం కోసం మాత్రమే ఉండేలాగా చూడండి. ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది. ఇక ఆర్థికంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. శారీరక శ్రమ ఎక్కువగా లేకుండా ప్రణాళికబద్ధంగా మీరు చేపట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవి పట్టుదలతో పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో మీ దాకా వచ్చినటువంటి ఒక శుభవార్త మీ మనోబలాన్ని పెంచుతుంది. ఆర్థికంగా ఇది చాలా మంచి కాలం. కేవలం మీ యొక్క తోబుట్టువు కారణంగా మీరు ఈ ఆర్థిక పరంగా కూడా విశేషమైనటువంటి మెరుగైన ఫలితాలను చూస్తారు. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఏది ఏమైనా కానివ్వండి, బంధుత్వంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వారితో విభేదాలు పెట్టుకోవద్దు. అలాగే అపార్థాలకు తావివ్వకుండా మీరు ఏదైనా అనుకున్నా, లేకపోతే మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా అన్నా కూడా ఖచ్చితంగా మీరు అది ఎందుకు జరుగుతుంది, ఏ ఏ కారణాల వల్ల జరుగుతుంది అనే విషయాన్ని గ్రహించి కాస్త నెమ్మదిగా ఉండండి. అంతే తప్ప మీరు మాత్రం ఆవేశానికి మాత్రం పోవద్దు. ఇక శాంతంగా వ్యవహరించడం అనేది ఈ సమయంలో చాలా విశేషమైనటువంటి గుణం. ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కువగా ఆవేశాలకు గురి కాకుండా చక్కగా ధ్యాన చింతనలో ఉండండి. లేదంటే ఆధ్యాత్మికంగా మీరు ఏదైనా స్తోత్రాలు చదవడం కానీ, లేదంటే ఏ విధమైనటువంటి పూజలు చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. అంతేకాకుండా మీ తోబుట్టువును ఎంతో జాగ్రత్తగా చూసుకోండి. వారికి వివాహం అయినా కాకపోయినా ఇంకా మామూలుగా ఉన్నా కూడా మీరు సంతోషంగా వారిని చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఒకవేళ కుంభరాశి వారికి తోబుట్టువు లేకపోతే గనుక ఖచ్చితంగా మీ తోబుట్టువులు వరుస అవుతారు కదండి. అలాంటి వారిని కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వారి వల్ల కూడా మీకు అదృష్ట కాలం అనేది మారబోతోంది. కాబట్టి మీరు ఏది ఏమైనా కానివ్వండి, మీ తోబుట్టువులతో మీరు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే వారి యొక్క అవసరాలను తీర్చండి. ఒకవేళ మీ తోబుట్టువులో లేనివారు ఖచ్చితంగా మీ తోబుట్టువులు వరసయ్యేవారు కానీ, లేదంటే పరాయి స్త్రీలను కానీ గౌరవంగా చూసుకోండి. వాళ్ళనే మీ తోబుట్టువులుగా భావించండి. వారి అవసరాలను తీరుస్తూ వారికి ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకోవాలి. అలాగే మీరు ఎంతో మంచి స్థితిని పొందడానికి మీ తోబుట్టువులు కారణం కాబట్టి వారికి తాంబూలం ఇచ్చి చక్కగా బట్టలు పెట్టండి. లేదు అనుకుంటే మీకు తోచినంతలోనే వారికి ఏదైనా సాయం చేయండి. ఈ విధంగా చేయడం కూడా మీకు అదృష్ట బలం అనేది మరింత పెరుగుతుంది. ఇక కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి కాబట్టి శనిగ్రహానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైన పరిహారాలు చేసినా మీకు చాలా శుభకాలం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీరు నల్ల శనగలు ఎక్కువగా, అలాగే నల్ల మిరియాలు మీ ఆహారంలో ఉండేలాగా చూసుకోండి. ఇవి తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యంతో పాటు ఇంకా మీకు ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎవరికైనా దానం చేయాలి అన్నా నల్ల శనగల్ని ఎక్కువగా దానం చేయండి. ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.